అందరికీ నమస్కారం అండి. నేను తుహిన్ సిన్హా, ఐపీఎస్, ఎస్పీ అనకాపల్లి. ఈరోజు లాస్ట్ మొబైల్ ఫోన్స్ మీద ఒక రికవరీ మేళా అండ్ హ్యాండ్ ఓవర్ మేళా పెట్టడం జరిగింది. ఇప్పుడు 200 mobile phones Anakapalli district police with good support from IT core and CCS 200 mobile phones, lost mobile phones recover చేయడం జరిగింది. ఈరోజు విక్టిమ్స్ అందరికీ కూడా పిలవడం జరిగింది. మనం ఈరోజు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేస్తాము. త్రూ మీడియా ఫ్రెండ్స్ నేను పబ్లిక్కి కూడా చెప్తున్నాను, ఇటువంటి లాస్ట్ మొబైల్ ఫోన్ సంబంధించి రిపోర్ట్ ఉంటే చాలామంది పోలీస్ స్టేషన్కి రావడం లేదు, భయపడతారు. సో దానికోసం గవర్నమెంట్ సైడ్ నుంచి ఒక missing mobile portal, mobile missing portal CEIR ద్వారా పెట్టడం జరిగింది. ఈ వెబ్సైట్ డైరెక్ట్ వెళ్ళి అక్కడ mobile number, mobile device name, device number and IMEI numbers చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు.
ఎడ్ల నరసింహమూర్తి గారు, నరసింహమూర్తి గారు sir, అలా
అది ఇన్ఫర్మేషన్ డైరెక్ట్లీ మన డిస్ట్రిక్ట్ పోలీస్కి వస్తుంది. దాని తర్వాత IT core ద్వారా మనం ఈ ట్రేస్ చేయగలుగుతాము. And then recovery Mela like this, we will hand over all the recovered mobile phones to the concerned victims. ఇది కాకుండా మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్లో ఒక వాట్సాప్ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది.
3 and 4.
WhatsApp number is 9346912007. I repeat, 9346912007. ఈ నెంబర్లో ఒక చాట్ బాట్ క్రియేట్ చేయడం జరిగింది. Any public, any mobile phone lost complaint ఉంటే వాళ్ళు డైరెక్ట్లీ వాట్సాప్ మెసేజ్కి ఒక సింపుల్ మెసేజ్ హై టైప్ చేసి పంపించవచ్చు. అక్కడ కూడా మన CEIR link generate చేసి వాళ్ళకి రీడైరెక్ట్ చేస్తాము. అక్కడ వాళ్ళు మిగతా అన్ని డీటెయిల్స్ ఇవ్వవచ్చు. డీటెయిల్స్ వచ్చిన తర్వాత we can go ahead and trace all the missing mobile phones. ఈ సో ఫార్ ఇది 8th recovery Mela మనం పెడుతున్నాము. So far we have recovered 2208 mobile phones, 2208 mobile phones and recover చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. Total value is 3 crores 7 lakhs. 2022లో 314 mobile phones recover చేయడం జరిగింది.
Edla Narasimhamurthy గారు, నరసింహమూర్తి గారు
2023లో 1309, 2024లో ఫస్ట్ ఫేజ్లో 385 మొబైల్ ఫోన్స్ రికవర్ చేయడం జరిగింది.
సార్, అలా
అండ్ ఈరోజు మనం 200 మొబైల్ ఫోన్స్ రిటర్న్ చేస్తున్నాము. So for this good work, I would like to appreciate the good work done by Our CCS team and IT core team, especially women PCs P. Krishnaveni, G. Sai Kumar Devi and PC Anant Kalyan Kumar. ఇంకా CCS team నుంచి M Lakshmipathi Rao head constable and A Parameswararao head constable along with G Prasad home guard.
3 and 4.
వాళ్ళు అందరూ చాలా హార్డ్ వర్క్ చేశారు. They had to go physically and field visit చేసి అన్ని మొబైల్ ఫోన్స్ రికవర్ చేయడం జరిగింది. So I congratulate all the team members of Anakapalli district police for doing this fantastic job and returning 200 mobile phones today. Thank you.